హుస్నాబాద్ ఎత్త ఎత్తైన ప్రాంతానికి, పీఠభూమి ప్రాంతానికి డిస్ట్రిబ్యూటరీ సిస్టమ్ కాలువలకు సంబంధించి నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల్ని బడ్జెట్ ఆమోదింపజేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, ఆర్థిక శాఖ మంత్రికి, అదేవిధంగా సహచర కేబినెట్ మంత్రులందరికీ, అధికారులందరికీ ధన్యవాదాలు. అక్కడి స్థానిక శాసనసభ్యుడిగా ఇది ఈ ప్రాజెక్టు పదమూడో తారీఖు ఏడు రెండు వేల ఏడు నాడు ఆనాడు కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేశారు. పదమూడో తారీఖు ఏడవ నెల రెండు వేల ఏడు, ఎలా ఫస్ట్ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు, దాదాపు పదిహేడు సంవత్సరాలు గడిచిపోయినటువంటి పరిస్థితి. పదిహేడు సంవత్సరాల రెండు వేల ఏడు నుంచి పద్నాలుగు వరకు దాదాపు డెబ్బై ఎనభై శాతం పనులు టన్నెల్తో సహా హెడ్ వర్క్స్ సంబంధించిన అన్ని రకాల పనులు పూర్తయి, right side forty four kilometre canal, left side forty fourteen kilometre సంబంధించిన అన్ని కూడా జరిగి కాలువల ద్వారా చేయాల్సిన పరిస్థితుల్లో ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ అందరికీ జ్ఞాపకం ఉండొచ్చు, కేసీఆర్ గారు మొట్టమొదటిసారి ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు అక్కడనే ఇన్ని రోజులు ఆంధ్రప్రదేశ్ ఉండే, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చింది, ఎవడడ్డం వస్తారో చూస్తా, ఇక్కడనే కుర్చీ చేసుకొని కడతా అన్న ప్రాజెక్ట్ ఈ గౌరవెల్లి ప్రాజెక్టు మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఆ గౌరవెల్లి ప్రాజెక్టు పది సంవత్సరాల పూర్తి కాలే. పూర్తి కాకపోతే దాని కెపాసిటీ పెంచడమని మళ్ళీ భూ నిర్వాసితుల సమస్య, సాంకేతికమైనటువంటి అనుమతులు తీసుకోలేదని ఎన్జిటి సమస్యను, అదేవిధంగా నిర్వాసితులతో సామరస్యంగా పరిష్కారం చేయాల్సినటువంటి అంశాన్ని పోలీసుల ద్వారా శాంతి భద్రతల సమస్య ద్వారా మిలిటరీ లాగా అర్ధరాత్రి మహిళలను చూడకుండా దాడులు చేసిన సంఘటనలు మీ అందరికీ జ్ఞాపకం ఉండుంటాయి. మీకు జ్ఞాపకం ఉన్నా లేకున్నా అక్కడ స్థానిక ప్రజలందరూ కూడా ఇప్పటికి కూడా ఆ దెబ్బలో, కేసులో, ఆ రాత్రి నిరంకుశత్వంగా జరిగిన వ్యవహారానికి సంబంధించి అందరూ కూడా తెలుసు. అటువంటి పరిస్థితుల్లో ఈనాడు ముఖ్యమంత్రి, ఆనాటి పిసిసి అధ్యక్షుడిగా మార్చి రెండో తారీఖు రెండు వేల ఇరవై మూడు నాడు ఆ ప్రాంతం లోపల మేమందరం కూడా ప్రాజెక్టు సందర్శనకు పోయి కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ఈ ప్రాజెక్టును పూర్తి చేసే బాధ్యత అని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా రెండు వేల రెండు వందల ఇరవై మూడు కిలోమీటర్లు కాలువల కొరకు సేకరించాల్సినటువంటి భూమికి సంబంధించి ఇప్పటికే సిద్దిపేట జిల్లా కలెక్టరేట్ కావచ్చు, మాకు హుస్నాబాద్ మూడు జిల్లా కలెక్టరేట్లు వస్తాయి. ముగ్గురుతో అనేక సందర్భాల లోపల క్షేత్రస్థాయి నుంచి సమావేశాలు నిర్వహించారు. దానికి సంబంధించిన ప్రతిపాదనలను ఇరిగేషన్ శాఖ అధికారులతోటి తెప్పించుకొని ఆర్థిక శాఖ, దాని తదుపరి ఇరిగేషన్ శాఖ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆమోదాలు పొంది వల్ల క్యాబినెట్ అంతా కూడా దాన్ని ఆమోదింపజేసిందంటే ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయం. ఎందుకంటే మీ అందరికీ గతంలో హుస్నాబాద్ ఇది ఒక ఎత్తైన ప్రాంతంగా, పీఠభూమిగా రెండు వేల మూడులో రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు ఈ ప్రాంతంలో ఈ ప్రాంత రైతుల గుండె లబ్డబ్ అని కొట్టుకోదు, వరద కాలువ వరద కాలువ అని కొట్టుకుంటుందని చెప్పినటువంటి మాట జ్ఞాపకం చేస్తా ఉన్నా. అప్పటి నుండి ఈ ప్రాంత ప్రజల యొక్క ఆకాంక్ష, వాళ్ళందరి ఆశీర్వచనంతో నేను శాసనసభ్యుడైన తర్వాత నాకు కూడా ఒకటే వాంఛ, చిరకాలంగా నేను ఆ ప్రాజెక్టు పూర్తి చేస్తేనే ఈ రైతాంగానికి న్యాయం చేసిన వాళ్ళు అవుతాం అనేటువంటి దాని మీద మొదటి నుంచి సింగిల్ ఓరియంటేషన్గా ఆ ప్రాజెక్టుకు సంబంధించి అంతర్గతంగా అన్ని రకాలుగా ఎక్కడెక్కడికి అవసరమైతే హుస్నాబాద్ శాసనసభ్యుడిగా మంత్రి ఉన్నప్పటికీ కూడా ఆ విధంగా ఆ యొక్క ప్రాజెక్టును ఈరోజు కార్యరూపం దాల్చుకున్నాం. దానికి సంబంధించి వెంటనే ఇప్పటికే భూసేకరణకు సంబంధించినటువంటి ఐడెంటిఫికేషన్ పెగ్ మార్కింగ్ అంటారు, అది అయిపోయింది కాబట్టి దాని తర్వాత డ్రాఫ్ట్ నోట్ ఏదైతే సాంకేతికమైన కార్యక్రమాలు జరుగుతాయో జరుగుతాయి. సో అందులో కొంత చిన్న చిన్న సమస్యలు భూ నిర్వాసితులకు సంబంధించి ఎన్జిటి సమస్యలు కూడా నేను ఇక్కడ నుండి వాళ్ళందరూ కూడా కోరుతాను. ఇలా ఈ ప్రాంతానికి నా హుస్నాబాద్తో పాటు గన్పూర్ ప్రాంత గన్పూర్ నియోజకవర్గానికి కూడా ఈ యొక్క నీరు అందుతుంది కాబట్టి ఇది ఫేజ్ సెవెన్ కింద వరద కాలువతోటి లోయర్ మానేరు ద్వారా నీళ్ళు వచ్చే విధంగా ఇక్కడికి అన్ని రకాల వ్యవస్థ ఉంది కాబట్టి జస్ట్ డిస్ట్రిబ్యూటర్ సిస్టమ్ను వచ్చి రాబోయే సీజన్లల్లో నీళ్లు అందించడానికి కృతనిశ్చయంగా పనిచేస్తాం. ఎప్పటికప్పుడు దాన్ని ప్రోగ్రెస్ను పర్యవేక్షించుకుంటూ పనిచేస్తాం. ఈ ప్రాంత రైతులందరికీ కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే ఒక పక్క మొదటి దశ లక్ష రూపాయలు ఇచ్చినప్పుడు మా నియోజకవర్గం రెండో నియోజకవర్గం లబ్ధిదారులల్లో మొన్న కూడా మా నియోజకవర్గంలో దాదాపు తొంభై మూడు కోట్ల రూపాయలు వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు థర్డ్ ఫేజ్లో కూడా వస్తాయి. అక్కడ ప్రాంతం అంతా కూడా రైతాంగం మీద ఆధారపడి వెనుకబడ్డటువంటి ఓన్లీ వ్యవసాయం మీద ఆధారపడే రైతాంగానికి కాలువ ద్వారా నీళ్ళు వచ్చినట్టయితే ఈ యొక్క రైతులందరూ కూడా సంతోషంగా ఉంటారు. అది మా ఆకాంక్ష. కాబట్టి ఈ విధంగా ఒకవైపు రుణమాఫీ, మరొక వైపు కాలువల ప్రక్రియ జరుగుతున్న సందర్భంగా హుస్నాబాద్ ప్రాంత రైతాంగానికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
సార్, ఈ రేషన్ కార్డులకు సంబంధించిన టైం ఫ్రేమ్ ఏమైనా ఉందా సార్ ఈ కమిటీకి?
డెఫినెట్గా విత్ ఇన్ వన్ మంత్ లోపలోనే కమిటీ రిపోర్ట్ ఇస్తుంది. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం చేయాలని రెడీగా ఉందన్న. ఆల్రెడీ ధరణికి సంబంధించిన దాంట్లో ఏదైతే ఒక కమిటీని వేసామో కమిటీ రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. రేపు అసెంబ్లీలో షార్ట్ డిస్కషన్ కూడా తీసుకొస్తున్నాం.
మొత్తం అసెంబ్లీలో ఏం జరగబోతుందో రేపు చెప్పబోతాను.
పొన్నం ప్రభాకర్ గారు ప్రభాకర్ గారు పదిహేడేళ్ల సుదీర్ఘకాలం తర్వాత గౌరవెల్లి గడ్డిపల్లి ప్రాజెక్టుకు మోక్షం లభించింది. నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు రిలీజ్ అయింది అంటారు. ఈ వరద కాలువలు ఎప్పటిలోగా పూర్తి కాబోతున్నాయి? ఈ ఎప్పటికీ నీళ్ళు అందించబోతున్నారు?
సరే, ఇవాళే దానికి సంబంధించినటువంటి సాంకేతికమైనటువంటి అప్రూవల్స్ వచ్చినాయి. దీనికంటే ముందు క్షేత్రస్థాయి పని అంతా పూర్తి అయి ఉంది. తదుపరి జరగాల్సినటువంటి నోటిఫికేషన్ కావచ్చు, యాక్టివేషన్కి ఒక రెవెన్యూ విధి విధానాలని దాని ప్రకారంగా ప్రక్రియ కొనసాగుతుంది. గౌరవ మంత్రులు కూడా రెవెన్యూ పరంగా కూడా వారి ఆదేశాలను తీసుకుంటాం. ఇమ్మీడియట్గా రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి ల్యాండ్ అక్విజిషన్ ప్రాసెస్ చేస్తాం. దాని తదుపరి కాలువలు సంబంధించి నిర్మాణానికి సంబంధించి కూడా వేగవంతంగా ఇక్కడ నిధులు వచ్చిన తర్వాత జాప్యం ఉండదు కాబట్టి పనులు జరుగుతాయి. వాస్తవంగా ఆ రైతాంగ ఆ ప్రాంత రైతాంగం మీరు కూడా ఆ ప్రాంత రైతుగా ఆ ప్రాంత రైతుల్లో కూడా చాలా సంతోషంగా ఈ కార్యక్రమం కొనసాగించే విధంగా అక్కడ బాధ్యతగా వ్యవహారం చేస్తారు.
సార్, హెల్త్ కార్డుకి సంబంధించి ఏమైనా క్రైటీరియా ఉందా సార్? హెల్త్ కార్డు సార్, హెల్త్ కార్డుకి సంబంధించి ఏమైనా క్రైటీరియా ఉందా సార్?
మీరు తెలంగాణ తెలంగాణ ఉద్యమకారులుగా చెప్ప పొన్నం గారు, మీరు తెలంగాణ ఉద్యమకారులుగా చెప్పండి, జాబ్ క్యాలెండరు ఇవ్వడం ఎట్లా చూస్తారండి మొత్తం?
ఒక్కొక్క ఒక్కొక్కళ్ళు అడిగి
సార్ ఇప్పుడు జాబ్
ప్రభాకర్ అన్న నిన్నే అడుగుతుండ్రు,
అన్నానా?
జాబ్ క్యాలెండర్ జాబ్ క్యాలెండరు గత ప్రభుత్వాలు జాబ్ క్యాలెండర్ ఇవ్వకపోవడం వల్ల చాలా మంది నిరుద్యోగులు చాలా తీవ్ర ఇబ్బంది పడ్డారు.
ఉద్యమకారుడు
అదేవిధంగా వారికి నిరుద్యోగ భృతి నిరు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పారు, ఇవ్వలేదు.
సరే, ఇప్పుడు తెలంగాణ ఉద్యమమే నీళ్లు నిధులు నియామకాలకు సంబంధించి ఇవాళ మా ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం శాసనసభల, మీరు దయచేసి శాసనసభల ఒక యంగ్ ఇండియా స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని కూడా ఇప్పుడే ఫౌండేషన్ వేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు వేరు,
ఇప్పుడు.
అయిపోయిందా?
అదొకటి ఫౌండేషన్ వేసినారు. అది రాబోయే కాలం లోపల వృత్తులు, చేతి వృత్తులకు సంబంధించినటువంటి అంశం మీద చాలా కార్యక్రమాలు జరగబోతా ఉన్నాయి. దాంతో ఒకటి. దాని తర్వాత మనం తెలంగాణలో నీళ్లు నిధులు నియామకాలు కొట్లాడిన తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చూస్తున్నారు, నిరుద్యోగులే ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ వాయిదా వేయమనే పరిస్థితులలో ఉండేంత సీరియల్గా మేము ఉద్యోగాలు నియామకం చేయ ప్రయత్నం చేస్తున్నాం. అందులో వంగ మళ్ళీ రేపు డిస్కషన్ చేయంగా తినవంగ రుచులు ఎందుకు అన్నట్టు ఒక్కరోజు రేపు పొద్దుగాల మీరు కూడా దానిలో పార్టిసిపేట్ కండి.
సార్ సార్ పర్టికులర్గా ration card ration కార్డ్స్కి health card
GO number forty six మీద రాత్రి నుండి ఆందోళన చేస్తా ఉన్నారు.
సారీ,
sir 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 ration cards
మొన్న మన
రేపంటు రేపంటు
and health card separate separate అని చెప్పారు కదా, health కార్డ్కి సంబంధించి ఏంటి సార్ క్రైటీరియా?
sir job sir sir job calendar sir job calendar మీరు కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఆల్రెడీ ప్రకటించి ఉన్నారు, తేదీలతో సహా మీరు ప్రకటించున్నారు.
లేదు లేదు.
ఇప్పుడు ఆ తేదీలను సవరించి మళ్ళీ కొత్తగా ఇష్యూ చేస్తుండ్రా రేపు?
చట్టబద్ధత చేస్తాం కదా, దాన్ని డిస్కషన్ పెట్టి ఇంకేమైనా మార్పులు చేర్పులు మీలాంటి వాళ్ళని సలహాలు చెప్తే మార్పులు చేర్పులు చేసుకునే అవకాశం ఉంది. ఎన్నికల సందర్భంగా చెప్పిన ఆనాడున్న సమాచారంతో ఇవాళ మళ్ళీ ఇంకా పక్క ఎగ్జిక్యూషన్లో మొన్న మేము ఇచ్చిన తర్వాత వాయిదా వేయమని వాళ్ళు వీళ్ళు అడిగినటువంటి పరిస్థితి రాకుండా ఒక పరి పూర్ణమైనటువంటి క్యాలెండర్ తీసుకురావాలని ఆలోచన మీరు కూడా సలహా చెప్తే సంతోషం.
Sir sir.
ఇప్పుడు ఇన్ అడిషన్ that Prabhakar అన్న చెప్పిన దానికి ఇన్ అడిషన్గా నేను చెప్పేది ఏంటంటే, జాబ్ క్యాలెండర్ విషయంలో ఆనాడు మా పార్టీ పరంగా కాంగ్రెస్ పార్టీ ఒక జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేసింది. దానికి చట్టబద్ధత చేయాల్సిన అవసరం ఉంది.
భేషజాలకు పోకుండా అసెంబ్లీ సాక్షిగా అది పెడతాం. ప్రతిపక్ష సభ్యులు ఎవరైనా మంచి సూచనలు ఇస్తే వాటిని సేకరిస్తాం. మేము చేసిన దాంట్లో ఏదన్నా మంచి అనిపిస్తే వాళ్ళు చెప్పిన దాంట్లో తప్పకుండా దాన్ని ఇన్కార్పొరేట్ చేసి ఆ జాబ్ క్యాలెండర్నే అఫీషియల్గా రిలీజ్ చేస్తాం.
సార్, ఉద్యోగుల డిఏలకు సంబంధించి ఏమైనా చర్చ జరిగిందా?
సార్, సుప్రీంకోర్టు ఇవాళ వర్గీకరణ సార్ సార్ సుప్రీంకోర్టు ఇవాళ వర్గీకరణకు వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. ఇప్పుడు మీరు జాబ్ క్యాలెండర్ ఇస్తున్నారు, ఆ నోటిఫికేషన్లకు సంబంధించి కానీ వర్గీకరణ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మీద కానీ ఏమైనా చర్చ చేశారా? ఎట్లా అమలు చేయాలనే దానికి సంబంధించి?
ఎస్, ఈ ఈ ప్రభుత్వం అసెంబ్లీ సాక్షిగానే గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఏదైతే జడ్జిమెంట్ వచ్చి రావడంతోనే ఏదైతే ఇప్పుడు ఆల్రెడీ నోటిఫికేషన్ పిలిచి group one, group two, group త్రీలు ఉన్నాయో ఇవి రిలీజ్ షెడ్యూల్ ఏదైతే రిలీజ్ కాకముందు ఈ జడ్జిమెంట్ వచ్చేస్తే ఆర్డినెన్స్ తీసుకొచ్చైనా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పాం. అంటే ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి మాటలతో కాకుండా చేతలతో ఎలా ఉందనేది అది వచ్చిన కపుల్ ఆఫ్ మినిట్స్లోనే గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు తెలిసి ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఎవరు అంత స్పష్టంగా మాట్లాడి ఉండరు. గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ ప్రభుత్వానికి అంత క్లారిటీ ఉంది.
పంచాయతీరాజ్ ఎలక్షన్ల గురించి త్వరలో పెడతా ఉన్నారు.
సార్, ఓఆర్ఆర్ పరిధిలో నలభై ఐదు గ్రామాలు.
అదే రిజర్వేషన్లు కంటిన్యూ అవుతాయా? రిజర్వేషన్లు మారుస్తారా? ఎప్పటిలోగా పంచాయతీరాజ్ ఎన్నికలు ఉండబోతున్నాయి?
డెఫినెట్గా ఏదైతే ఆల్రెడీ మొన్న క్యాబినెట్లో మంత్రులు కొంతమంది ముఖ్యమంత్రి గారితో కూర్చొని చర్చించాం. బీసీ గుణగణన కులగణన ఏదైతే ఉందో దాన్ని చేసే దాంట్లో ఆల్రెడీ ఓటర్ లిస్టు రిలీజ్ ఇంకా వన్ టూ డేస్లో అవుతుందని అనుకుంటున్నా. అది అవటంతో దాన్ని చేసి దాని పద్ధతి ప్రకారం చేయటం జరుగుతుంది.
Sir, Aarogyasri cards and election card separate separate ఉన్నాయి కదా?
అలా ఓటర్ లిస్ట్ అనేది ఇప్పటి వరకు కేంద్ర ఎన్నికల సంఘం తరఫున రాష్ట్ర
ఇంకేవల్ల
Okay
ఎన్నికల సంఘం ద్వారా పంచాయతీరాజ్ శాఖకు రావాలి. దాని తర్వాత దాని వికేంద్రీకరణ జరగాలి. కులగణన చేసి ఎన్నికలు నిర్వహించడానికి ప్రభుత్వం ఎప్పుడు సిద్ధంగా ఉంది. రిజర్వేషన్లకు సంబంధించి కూడా ఎక్కడ కూడా ఎవరికి ఏ వర్గానికి అన్యాయం జరగకుండా అందరూ కూడా దానికి పాజిటివ్గా డిస్కషన్ చేస్తారు.
ఎల్ఆర్ఎస్
తర్వాత ఉద్యోగాలకు సంబంధించి ఒక విషయం, త్రీ వన్ సెవెన్ సంబంధించి నేను త్రీ వన్ సెవెన్ సంబంధించి సబ్ కమిటీ మెంబర్గా మేము అనేక సందర్భాల్లో సమావేశాలు కూర్చున్నాం.
ఎల్ఆర్ఎస్.
దయచేసి ఎవరైనా కొంత ఎవరైనా ఏదైనా ప్రొవోకేషన్ చేసినా ఫార్టీ సిక్స్ జియో కావచ్చు, two nought eight two thousand eight D S C కావచ్చు, ఇంకా మళ్ళీ నైన్టీన్ నైన్టీ ఎయిట్ జీవోకి సంబంధించిన డిఎస్సి అన్ని రకాలు ఉన్నాయి. ఫార్టీ సిక్స్ అనేక రకాల అంశాలకు సంబంధించి పరిష్కార మార్గం చూపెట్టే విధంగా గౌరవ దామోదర్ రాజనరసింహ గారు చైర్మన్గా, శ్రీధర్ బాబు గారు నేను మెంబర్లుగా అన్ని డిపార్ట్మెంట్ సెక్రటరీలతోటి పలు దఫాలు చర్చ జరిగినాయి. దీని మీద ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు.
sir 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 sir
దాన్ని పరిష్కారం చేస్తాం. పరిష్కారం మా ప్రభుత్వం గతంలో ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ ప్రకారంగా బరాబర్గా రిజాల్వ్ చేస్తాం.
ఏం కావాలి?
sir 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 health card.